దసరా అయిపోయింది.
కనీసం దివాళీ లేదా సంక్రాంతికేనా?
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. అక్టోబర్ ఒకటో తారీఖున కేంద్ర కేబినెట్ సమావేశం జరుగుతూ కేంద్ర ఉద్యోగులకి మూడు శాతం డిఏ ప్రకటించింది. దాదాపు ప్రముఖ ఆంగ్ల, తెలుగు అన్ని దినపత్రికలన్నీ బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి అసలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి బొనాంజా పండగ అసలు అని రాశారు. అయితే కేంద్ర ఉద్యోగులలో నైంటీ నైన్ పర్సెంట్ ఈ ప్రకటన పట్ల చాలా తీవ్రంగా నిరాశ, ఇంకా అనేక రకాలైన ఇబ్బందులు, బాధలు ఏముంటే అవన్నీ వాళ్ళ మనసుల్లోకి వచ్చింది. ఎందుకంటే పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయబోతామని గతంలో ప్రకటన వచ్చిన నాటికి, అంటే కేంద్ర ప్రభుత్వం ఒక పే కమిషన్ని ఏర్పాటు చేస్తానని ప్రకటించిన నాటికి నిజంగా నోటిఫికేషన్ ఇచ్చి వేతన సంఘ సభ్యులని, చైర్మన్ని, సెక్రటరీని, ఇతర సభ్యులని అపాయింట్ చేయటానికి కనీసం ఆరు నెలలు, ఐదు నెలలు టైం పట్టేది. ఈసారి మేమంత సమయం తీసుకోము, ఏ పే కమిషను ఏర్పాటు చేయటంలో జరగనంత తొందరగా ఏర్పాటు చేస్తాము అని చెప్పారు కేంద్ర ప్రభుత్వం. అయితే మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగును, అంటే ఈ ప్రకటన పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదున చేశారు. మూడు రెండు అంటే ఒక నెల రోజులు, నెల ఐదు రోజుల వ్యవధిలో రాజ్యసభలో ఒక ప్రశ్నకి సమాధానంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు ఏం చెప్పింది అని అంటే, అసలు ఆ ఆలోచనే మాకు లేదు, ఎప్పుడు ఏర్పాటు చేస్తామో మాకేం తెలియదు అని రాతపూర్వకంగా రాజ్యసభలో మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున చెప్పింది. మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదులో నెల రోజుల లోపల ప్రభుత్వం ప్రకటన కూడా చేసేసింది. సాధారణంగా ఈ ఇటువంటి ప్రకటనలు చేసేటప్పుడు అది నోడల్ మినిస్ట్రీస్కి తిరుగు తిరుగుతుంది, నోడల్ మినిస్ట్రీ అనుమతి తీసుకుంటారు. ఈ ప్రాసెస్ జరగటానికి ఒక నాలుగైదు నెలలు టైం పడుతుంది.
ఈ ప్రాసెస్ని పార్లమెంటుకి కూడా చెప్పకుండా దాచేసి ఏయో రాష్ట్ర ప్రభుత్వ ఎలక్షన్స్ ఏమన్నా మూడో నాలుగో ఉంటే ఆ ఎలక్షన్ల ముందు ఈ ప్రకటన వచ్చింది అనేది అసలు ఓపెన్ సీక్రెట్ లాంటిది. ఈలోగా ఏప్రిల్ నెలలో మళ్ళీ పార్లమెంట్లోనే కొంతమంది పార్లమెంట్ సభ్యులు కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, ఈలోగా సంఘ చైర్మన్ని, వేతన సంఘం చైర్మన్ని, సెక్రటరీని ఇటువంటి వాళ్ళని ఎవరినన్నా ఏర్పాటు చేసి ఆ ప్రొసీజర్ కానివ్వచ్చు కదా, ఎందుకు ఆలస్యం అవుతుందో కారణాలు చెప్పండి అని ప్రశ్నించినప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏంటి అని అంటే, వేతన సంఘం చైర్మన్, సెక్రటరీ లాంటి వాళ్ళని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ డిసైడ్ అయిన తర్వాతనే ఏర్పాటు చేస్తాం, ముందు వాళ్ళని ఏర్పాటు చేసి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ నిర్ణయించడం కుదరదు. ఇప్పుడు వేతన సంఘం ఏ ఏ అంశాల మీద రికమెండేషన్లు చేయాలి అన్న విషయం మీద స్టేక్ హోల్డర్తో చర్చలు జరుగుతున్నాయి. స్టేక్ హోల్డర్స్ అంటే ఉద్యోగ సంఘాలు, వివిధ కేంద్ర ప్రభుత్వ వేతన విధానాన్ని పాటించే రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని, ఆర్థిక శాఖ, ఇటువంటి నోడల్ మినిస్ట్రీస్, వీళ్ళందరితో పెన్షనర్లు, ఇటువంటి వీళ్ళందరితో చర్చలు జరుపుతున్నాం. అట్లాగే నేషనల్ కౌన్సిల్ సభ్యులు ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాల రిప్రజెంటేషన్లతో జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరపటానికి జాయింట్ కౌన్సిల్ మిషనరీ ఏదైతే ఉంటుందో వాళ్లతో కూడా మేము ఆల్రెడీ చర్చించాం. వాళ్ళు కొన్ని సూచనలు ఇచ్చారు. మొత్తం ఆ సూచనలతో పాటు నేషనల్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయమన్నారు. ఆ సమావేశం కూడా ఏర్పాటు చేశాం. దీనికి అదనంగా వివిధ వర్గాలతో ఉన్న ఉద్యోగులతో, ఉద్యోగ సంఘ నాయకులతో, అన్ని వర్గాల వారితో చర్చలు జరిపి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని ఫిక్స్ చేయండి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. అందుకని మేము స్టేక్ హోల్డర్స్తో చర్చలు జరుపుతున్నాం, ఈ చర్చలు ముగియంగానే ఏర్పాటవుతుంది అని చెప్పి ఏప్రిల్లో ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో పార్లమెంటుకి రాతపూర్వకంగా చెప్పారు. ఇక్కడ ఏమవుతుంది, ఒక వేతన సంఘం ఏర్పాటైతే ఆ ఏర్పాటు తర్వాత దాదాపు సంవత్సరంన్నర నుంచి రెండేళ్ల కాలం ఈ రికమెండేషన్స్ ఇవ్వటానికి పడుతుంది. ఎందుకు? వాళ్ళు ఈ ప్రతి అంశం మీద నేషనల్ కౌన్సిల్లో, ఉద్యోగ సంఘాల్లో, వ్యక్తిగతంగా ఉద్యోగస్తుల్లో, ఒక్కొక్క విభాగంలో ఉన్న వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు, అందులో వచ్చే అనామలీలు, అబరేషన్స్ ఇటువంటివన్నీ క్రోడీకరించి వివిధ దేశాల్లో వేతన సంఘాలు వాటి వాళ్ళు ఆ ఉద్యోగులకి ఏ ఏ ప్రభుత్వాలు ఎలా ఇస్తారు ఒక రిపోర్టు తయారు చేసుకుని సమగ్రమైన సమూలమైన విశ్లేషణ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్లకు రెండేళ్లు మినిమం కనీసం పడుతుంది, సంవత్సరంన్నర నుంచి రెండేళ్లు పడుతుంది. ఎంతమంది ఉన్నారు? అరవై ఎనిమిది పాయింట్ ఏడు రెండు లక్షల మంది పెన్షనర్లు, ఇరవై ఆరు లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. అటానమస్ బాడీస్లో ఉన్న వాళ్ళు, ఇతర వీళ్ళందరినీ కలుపుకుంటే అంటే దాదాపు కోటి పది లక్షల మంది కుటుంబాలకు సంబంధించిన ఈ అంశంలో గతంలో ఎప్పుడూ ఏర్పాటు ప్రకటన పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అయితే ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్ వచ్చేసింది అని అంటే ఎనిమిది నెలల నుండి తొమ్మిదో నెల నడుస్తుంది. నేను ఇందాక ఈ వీడియోలో ప్రారంభంలో పెట్టినట్లుగా దసరాకు వస్తుందేమో, ఈసారి దీపావళికైనా వస్తుందేమో, సంక్రాంతికి చేసేయండి సార్, సంవత్సరం అవుతుంది కరెక్ట్గా, రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి చేయండి అనే ఫ్రస్ట్రేషన్స్, అసహనము పెరిగిపోతుంది. ఎందుకు ఈ అసహనం పెరగటానికి ఇంకొక కారణం కూడా ఏంటి అని అంటే, పెద్ద పెద్ద పత్రికలు, ఆ పత్రికల పేర్లు చెప్తే మళ్ళీ అదొక వివాదం అవుతుంది. ఎందుకనంటే పెద్ద పెద్ద పత్రికలు, మీకు ఎంత వస్తుంది, పే స్కేల్ ఎంత, మీ పెన్షన్ ఎంత, పెన్షన్లో మీకు బెనిఫిట్ ఎంత, కేంద్ర ప్రభుత్వానికి ఎంత ఖర్చు అవుద్ది అనేది కూడా ప్రతిరోజు ఎవ్రీ డే అప్డేట్లు ఇస్తున్నారు. ఎంత పెరిగితే ఎంత వస్తుంది ఎవ్రీడే. ఈలోగా కొన్ని పత్రికలు క్రియేట్ చేస్తున్నారు. ఏమని? ఈ పారిశ్రామికవేత్తలకి ఏటా షెడ్యూల్ సిక్స్ ఆఫ్ the బడ్జెట్లో ఎన్ని లక్షల కోట్లు ప్రతి ఏటా ఇస్తారో ఎవ్వడు ప్రొజెక్ట్ చేయడు. ఎవ్వరు అనలా, ఎవ్వడు అని అన్నా నేను కావాలనే. ఎవడు ప్రొజెక్ట్ చేయరు ఈ మీడియా సంస్థల్లో, ఎందుకంటే పారిశ్రామికవేత్తలే నడిపే మీడియా సంస్థలు కదా. వాళ్ళకి ఎంత బెనిఫిట్లు వచ్చినాయి ఎవరి ఇయర్ ఎవ్వడు చెప్పడు. కానీ ఐదో వేతన సంఘం అమలు చేయంగానే ఏడు శాతం దేశంలో ఇన్ఫ్లేషన్ పెరిగింది. ఆరో వేతన సంఘం అమలు చేయంగానే ఎనిమిది నుంచి పది శాతం ఇన్ఫ్లేషన్ పెరిగింది. ఏడో వేతన సంఘం అమలు చేసిన తర్వాత ఐదు నుంచి ఆరు శాతం ఇన్ఫ్లేషన్ పెరిగింది. ఇప్పుడిప్పుడే మనం నాలుగవ ఆర్థిక పెద్ద ప్రపంచ ఆర్థిక దేశంగా తయారవుతున్నాం. ఈ పరిస్థితుల్లో ఎనిమిదో వేతన సంఘం అవసరమా?
వీళ్ళందరికీ ఎందుకు పెంచాలి, పెరిగితే ఆ దేశం ఏమైపోతుంది అన్న మేధావులు చాలామంది తయారై దీని మీద ఆర్టికల్స్ రాయటం కూడా బిగించేశారు. ఇప్పుడే అసలు ఏర్పాటు కాలే, ఎంత పెరుగుతుందో కూడా తెలియదు, ఎంత రికమెండ్ చేస్తారో తెలియదు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం ఎనిమిది నెలలు అయిపోయి తొమ్మిదో నెలలో అడుగుపెట్టినా సరే ఏర్పాటు మీద కేబినెట్ సమావేశమా ఈరోజు ఏమన్నా వస్తుందా అని కొంతమంది నాయకులు ఎదురు చూసే క్రమంలో కూడా ఎటువంటి నిర్ణయం ప్రకటించకపోయేటప్పటికీ అసమ్మతి వస్తుంది. ఏం చేస్తున్నారు, ఎక్కడ లొసుగుంది అని జనాలలో అసహనం ఏంటి? ఏదో పెన్ పాత పెన్షనర్లకి ఇవ్వరని యాక్ట్ పాస్ చేశారంట కదా సార్, దానికోసమే ఆగిందంట కదా. ఇందులో పద్దెనిమిది నెలల డిఏ ఆపేశారు కదా సార్ కరోనా పీరియడ్లో, అదేమన్నా రిలీజ్ చేస్తారంటారా? ఇలాంటి ప్రశ్నలన్నీ వినబడటం బిగించేసి ఎవరు ఇస్తారు ఈ వేతనాలు? పేపర్లు, మీడియా సంస్థల కంటే మనం ఎక్కడ చూస్తే అథెంటికేటివ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. డిఓపిటి వాళ్ళ వెబ్సైట్ చూడాలి, డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ వాళ్ళది, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వెబ్సైట్ చూడాలి, Department of Pension and Pension Welfare వాళ్ళని చూడాలి. ఈ మూడు సంస్థలు అథెంటికేటివ్గా కన్సల్టేషన్తో భాగంగా Department of Expenditure orders release చేసే అవకాశం ఉంది. అయితే ఇంకొక ఏంటంటే, ఒక ఇరవై రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి జాయింట్ సెక్రటరీ హోదాలో పనిచేసే వాళ్ళని ఒక ముప్పై ఐదు మందిని ఎంతమందినో రీషఫుల్ చేసింది వివిధ విభాగాల మధ్యలో. ఆ ఆర్డర్కి ఏం పెట్టారు? ఎనిమిదో వేతన సంఘం కోసమే వీళ్ళందరినీ మార్చారు అని హెడ్డింగ్ పెట్టి సర్క్యులేట్ చేసేసారు. తీరా చూస్తే అది రొటీన్గా కొంతమంది ఐఏఎస్లకి ప్రమోషన్లు వచ్చి జాయింట్ సెక్రటరీ హోదా పొందినప్పుడు వాళ్ళని కొంత విభాగాలకి, ఆర్థిక శాఖలో మూడేళ్ల కంటే పనిచేసే వ్యవస్థ ఉండదు, ఇట్లా కొన్ని రూలింగ్స్ని బట్టి హోంశాఖలో కొంతమంది ఉంటారు, కొంతమందిని మార్చాల్సి వస్తుంది. ఇటువంటి దానికోసం చేసిన రొటీన్ ఎక్సర్సైజ్ని ఎనిమిదో వేతన సంఘానికి ఆపాదిస్తా క్రియేట్ చేసేశారు. అందుకని దేశంలో ఏ వేతన సంఘం అప్పుడు ఏర్పాటప్పుడు జరగనంత డిలే ఈసారి జరిగింది. దీనివల్ల ఉద్యోగస్తులలో విపరీతమైన ఫ్రస్ట్రేషను, అసహనము పెరిగిపోతున్నాయి. నిజంగా ఎందుకు ఆపారో ఎవరికి తెలియటంలా.
కేంద్ర ఢిల్లీలో ఉన్న వర్గాలను ఎవరినో మిత్రులను ఏంటి సార్ ఏం జరుగుతుంది అంటే ఎవరికి తెలుసు సార్ అనే పరిస్థితే ఇంతవరకు ఉంది. అందుకే ఎవరికి తెలియాలి అని అంటే ఆ దేవుడికే తెలియాలి ఎప్పుడు ఏర్పాటు అవుతుందో అన్న అంశం ఉంది.